P M nine news కు స్వాగతం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానంగా ఈ యొక్క హిందువులకు సంబంధించినటువంటిది వైకుంఠ ఏకాదశి అత్యంత పవిత్రమైనటువంటిది ఈ హైందవ ధర్మంలో. దానిలో భాగంగా ఈరోజు ఆ దేవదేవుని పూజించడం వల్ల సకల పాపాలు తొలగి ఆ దేవదేవుని సన్నిధి చేరుకుంటారు అనేటువంటిది ఈ యొక్క హిందూ పురాణాలు చెప్పేటువంటి చరిత్ర. దీనిలో భాగంగా ఈరోజు ఈ యొక్క వైష్ణవ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వైకుంఠ ద్వారం తెరిచి అందరూ కూడా వైకుంఠ ద్వారంలో పోవడం వల్ల పాపాలు హరించి తర్వాత ఏమన్నా చేసినటువంటి పాపాలు తొలగిపోయి ఆ దేవదేవుని యొక్క సన్నిధి చేరుకోవడానికి ఈ భక్తి ప్రభావం అనేది చూపుతుందనేది చెప్తున్నటువంటి పండితులు అందరూ కూడా చెప్తున్నటువంటి చారిత్రక నేపథ్యం. ముఖ్యంగా ఈరోజు భగవత్ భాగవత పారాయణం, విష్ణు సహస్రనామం, ఉపవాసం ఉండి జపిస్తే ఆ యొక్క దేవదేవుని యొక్క ఆశీర్వచనాలు ఆ కుటుంబంపై ఉంటాయి అని చెప్పి పండితులు చెప్తా ఉన్నారు. ఈరోజు తిరుమల తిరుపతి కావచ్చు, ఎక్కడైనా కానీ వైష్ణవ దేవాలయాలలో కిక్కిరిసినటువంటి భక్తులతో ఆ ఈ యొక్క గుడులు అలరారుతున్నాయి అని చెప్పడంలో సందేహం లేదు. అయితే ఇప్పుడు ఒక దేవాలయాన్ని గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే కర్నూలు జిల్లా veldurthi మండలం ramallakota గ్రామంలో శ్రీ లక్ష్మీ వనం వెంకటేశ్వర స్వామి. అసలు మనం ఈ గ్రామాన్ని గురించి ఒక నేపథ్యం చెప్పుకుంటే అది రామల్లకోట కాదు, అది రవ్వలకొండ, వజ్ర వైడూర్యాలకు నెలవైనటువంటి ఇది ఆ రామల్లకోట. ఆ రామల్లకోటలో విజయనగర రాజుల కాలంలో వజ్ర వైడూర్యాలు భయంకరంగా ఆ కొండలలో దొరుకుతాయని, తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఈ రా ఈ యొక్క భారతదేశానికి బ్రిటిష్ అప్పుడు కూడా ఆ యొక్క రవ్వలను వెతికిలాడి ఆ కొండపైన ఏదైతే బ్రహ్మగుండం దగ్గర కొండపైన ఆ యొక్క రవ్వలని కడిగేటువంటి ఆ శుద్ధి చేసేటువంటి విధానం కూడా అక్కడ ఉండేదని చెప్పి ఇక్కడ చెప్తారు. అయితే విజయనగర రాజుల కాలంలో ఈ యొక్క రామల్లకోట అని ప్రస్తుతం పిలువబడే ఆ రవ్వలకొండలో శ్రీ లక్ష్మీ వనం వెంకటేశ్వర స్వామి ఈ దేవాలయం నేపథ్యం గురించి చెప్పుకోవాల్సి చెప్పుకోవాలి. శ్రీకృష్ణ దేవరాయలు అప్పుడు ఫౌండర్గా రామల్లకోటలోని రామల్లకోట ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటిది ఆ దేవాలయానికి పడమట భాగంలో ఉన్నటువంటిది. ఇది వనంలో ఉన్నటువంటి దేవాలయం, అంటే ఊరు చివర ఉన్నటువంటి దేవాలయం. అందుకోసమే ఈ వనం వెంకటేశ్వర స్వామి అని పేరు, శ్రీ వనం లక్ష్మి వెంకటేశ్వర స్వామి అని పేరు ప్రసిద్ధిగాంచినది. తర్వాత ఒక్కసారి చూస్తే హంపిలో విజయనగర సామ్రాజ్యంలో ఏ రకమైనటువంటి ఏ శైలిలో దేవాలయాలు కట్టారో అదే దేవాలయాన్ని ఇక్కడ కూడా అదే టైప్ ఆఫ్లోనే ఈ యొక్క రామల్లకోటలో ఉంటుంది. ఈ రోజు అత్యంత అంటే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి కట్టుగా కట్టుగా ఈ యొక్క దేవాలయాన్ని అత్యంత అతి సుందరంగా దేవాలయంగా తీర్చిదిద్దినటువంటి విషయం మనం విజువల్స్ లో చూడవచ్చు. పొద్దున ఉదయం అంటే మూడు గంటల యాభై నిమిషాలకు అంటే మూడు నుండి నాలుగు మధ్యలో దేవాలయం ప్రవేశం, అప్పటి నుండే పూజలు స్టార్ట్ అయినాయి. తర్వాత ఈ యొక్క చుట్టుపక్కల ప్రాంతం వారు కూడా ఈ వనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని సందర్శించడానికి భక్తులు కిటకిటలాడుతారు. ప్రతి సంవత్సరం కూడా మనం చూస్తాం. కాబట్టి ఈ రోజు అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం కాబట్టి ఆ యొక్క వనం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి చుట్టుపక్కల గ్రామాలు కూడా సందర్శించాలని చెప్పి ఇక్కడ గ్రామ పెద్దలు, తర్వాత హైందవ భక్తులు, తర్వాత వేద పండితులు అత్యంత ప్రాచీనమైన అత్యంత పవిత్రమైన గుడి కాబట్టి సందర్శించితే కోటి పాపాలు తొలగిపోయి కోటి రకాలుగా పుణ్యం వస్తుంది అని చెప్పి ఇక్కడి యొక్క స్థల పురాణం కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి గ్రంథాలను కానీ చెప్తా ఉన్నాయి. చూస్తూనే ఉండండి PM nine news.